హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం తిథి నాడు తులారాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా జూన్ మాసంలో ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం తిథి నాడు తులారాశి జాతకులు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులా రాశి రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే తులారాశి జాతకులకు ఈ రోజున రహస్య శత్రువుల రూపేణా ఈ విధంగా జరగబోతోంది. ఇటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలంటూ జ్యోతిష పండితులు సైతం హెచ్చరిస్తున్న అంశము. జూన్ మాసంలో ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం తిథి నాడు తులారాశి జాతకులకు ఎలా ఉండబోతుందో స్పష్టంగా ఈ రోజున తెలుసుకుందాము. వీరి జీవితంలో ఈ రోజున చోటు చేసుకోబోయేటటువంటి పరిణామాలు ఏమిటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రోజున తులారాశి వారి జాతకులు మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ రోజున వ్యవసాయ పనుల నుంచి మంచి డబ్బును పొందవచ్చును. మీరు ప్రభుత్వంతో సంబంధం కలిగి ఉన్నట్లయితే గనక ఈ రోజు మీకు అదృష్టంగా ఉంటుంది. సూర్యుడు ఉచ్చ రాశిలోకి వెళ్లడంతో రాజకీయ వ్యక్తుల యొక్క ప్రాబల్యం ఈ రోజున పెరుగుతుంది. రచనలు చేయడంలో తులారాశి జాతకులు మీరు ప్రత్యేక ఆసక్తి కలిగి ఉంటారు. తల్లిదండ్రులు మీ గురించి ఈ రోజున ఎంతగానో గర్వపడే రోజుగా చెప్పడం జరుగుతుంది. తిరోగమన బుధుడు మీకు ఆకస్మిక ఆర్థిక లాభాలు అవకాశాలు ఈ రోజున అందించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీరు బహుళ జాతి కంపెనీల నుంచి ఉద్యోగ ఆఫర్లను పొందవచ్చును. అలాగే నెలల తరబడి నిలిచిపోయినటువంటి వ్యాపార ఒప్పందాలు ఈ రోజున ఒక్క రోజులో పూర్తి అవుతాయి. కార్యాలయంలో ఈ రోజున ప్రత్యేక గుర్తింపు పొందుతారు తులారాశి జాతకులు. అలాగే మీ యొక్క గుర్తింపు ప్రత్యేకంగా ఉండడం రీత్యా చాలా విజయవంతమవుతారు. ఈ రోజు చాలా శుభప్రదంగా ఉండే రోజుగా చెప్పడం జరుగుతుంది. కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. స్నేహితులను గుడ్డిగా అస్సలు నమ్మొద్దు. బహిరంగ సభలో ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేయవచ్చును. మీ బలహీనతలు మరియు చెడులను ప్రజలకు ఈ రోజున తెలియచేయొద్దు. సన్నిహితులైన, మిత్రులైన, కుటుంబ సభ్యులైన ఎవ్వరితో కూడా తెలియచేసే ప్రయత్నం చేయొద్దు. కళతో అనుబంధం ఉన్న వ్యక్తులు ఈ రోజున ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. స్త్రీలకు ఋతుస్రావం మొదలైనటువంటి కొన్ని సమస్యలు ఉండవచ్చును. అయితే సమస్యలకు పరిష్కార మార్గాలు కూడా సులభంగానే దొరుకుతాయి. కావున ఏమాత్రం చింత వల్లదు. అలాగే ఈ రోజున కాస్త ఛాలెంజింగ్ గానే ఉంటుంది. ముఖ్యంగా మీ ఆరోగ్యం గురించి ఈ రోజున జాగ్రత్త తీసుకోండి. వ్యతిరేక లింగానికి సంబంధించిన సహోద్యోగులతో ఈ రోజున కాస్త విభేదాలు, మాట పట్టింపులు ఉండవచ్చు. కావున కాస్త సంయమనం పాటించండి. ఓర్పు, సహనంగా ఉండండి. పరిస్థితులు మీకు అనుకూలంగా అనువుగా మారతాయి. కెరియర్ పరంగా మీ యొక్క సహోద్యోగుల రీత్యా ఈ రోజున అదనపు పని భారం మరియు కొన్ని రకాల అపార్థాలు చోటు చేసుకునే విపరీత పనులు కనిపిస్తూ ఉన్నాయి. మీ పై అధికారుల నుంచి ఈ రోజున మద్దతు కాస్త తక్కువగా ఉంటుంది. ఫలితంగా మీ కార్యాలయంలో మీరు ఒంటరిగా ఉన్నట్లు భావించే అవకాశం లేకపోలేదు. అయితే మీ పోరాట పటిమ కారణంగా ఆటంకాలు వచ్చినప్పటికీ కూడాను చేపట్టిన పనులను త్వరితగతిన ఈ రోజున పూర్తి చేయగలుగుతారు. ఈ రోజునే మీకు పొజిషన్ లో కూడా మెరుగైన స్థానం పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని మీ మనసుకు అర్థమవుతుంది. కాస్త మనసును తేలిక పరచుకుంటారు. అయితే మీకు కుటుంబ సభ్యుల మద్దతు అయితే ఎక్కువగా ఉంటుంది. కావున పని భారం రీత్యా మీకు కలిగినటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా బాధించవు. వెన్ను నొప్పి, తలనొప్పి ఉన్నప్పటికీ కూడాను ఎక్కువగా మిమ్మల్ని బాధించేలాగా చేయవు. ముఖ్యంగా మీ యొక్క పేరు ప్రతిష్టల కోసం కాకుండా ఈ రోజున నీతి నిజాయితీగా పని చేయడం మంచిది. అంతేకాకుండా మీ గురించి కానీ మీరు చేసే పనుల గురించి కానీ ఏ మాత్రము కూడా తప్పు దొర్లినా మీ పై అధికారులకు మీ మీద ఫిర్యాదు చేయడం కానీ తప్పుడు సమాచారం అందించడం కానీ జరుగుతుంది. ఇటువంటి విషయాల్లో చాలా వరకు తులారాశి జాతకులు అప్రమత్తంగా ఉండడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఇక ఆదాయానికైతే ఈ రోజున పెద్ద అడ్డంకులైతే కనిపించడం లేదు. మీరు ఆదాయ అవకాశాల మీద ఈ రోజున ఎక్కువగానే దృష్టి పెడతారు. బద్ధకాన్ని విడనాడండి, అవకాశాలు అందిపుచ్చుకోండి. మీ ఆదాయాలు అప్రయత్నంగా ప్రవహిస్తూనే ఉంటాయి. ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అయితే ఈ రోజున మీ ఇంటి పనుల కోసం కావచ్చు లేదా కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, మీకు ఆరోగ్య సమస్యల రీత్యా కూడా కావచ్చు, డబ్బు కాస్త ఖర్చు చేసే అవకాశం అయితే లేకపోలేదు. డబ్బు అవసరమైతే ఈ రోజున మీకు గణనీయంగా ఉంటుందని చెప్పాలి. అలాగే ప్రభుత్వ రంగం నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇది మీ ఆదాయానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. వ్యాపారంలో కూడా మంచి ఆర్థిక లాభం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజున మొత్తం చూస్తే గనక ఆర్థిక పరిస్థితికి చాలా వరకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ మీ జీవిత భాగస్వామితో తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కావున జాగ్రత్త. ముఖ్యంగా మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం ముఖ్యంగా మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం కానీ లేదా తప్పుడు సమాచారం వినడం వల్ల కానీ ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. అయితే మీ నిజాయితీ కారణంగా ఈ సమస్య నుంచి తొందరగా బయటపడగలుగుతారు. అయితే పిల్లల నుంచి కానీ మీ తోబుట్టువుల నుంచి కానీ లభించే సహకారంతో ఈ రోజున ముఖ్యమైన పనులను త్వరితగతిన పూర్తి చేయగలుగుతారు. అయితే తులారాశి జాతకులకు ఒకటికి పదిసార్లు చెప్తున్న అంశం ఏమిటంటే గనక ఈ రోజున రహస్య శత్రువులు మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టబోతూ ఉన్నారు. వారి విషయంలో చాలా వరకు కూడాను జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క ఉన్నతి నచ్చక శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడాను ఈ రోజున శత్రువులుగా మారేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినా కూడా మీరు మీ యొక్క ఆలోచనలు మార్చుకోలేకపోతారు. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మే తత్వాన్ని అలవరుచుకున్న ఈ రాశి జాతకులు జన్మతః మీకున్న ఈ సలక్షణం మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల పాలు చేస్తుంది. కావున గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఎవరికి ఏ విధమైన సమాచారాన్ని ఫినాన్షియల్ పరంగా కావచ్చు, లేకపోతే పర్సనల్ గా కావచ్చు, ఏ విధమైన సమాచారాన్ని ఎవరితో పంచుకునే ప్రయత్నం అస్సలు చెయ్యొద్దు. మీలో ఉన్న నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. తత్ఫలితంగా అనవసరమైన చిక్కుల్లో, సమస్యల్లో తరచుగా చిక్కుకుంటారు. అయితే సన్నిహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మిమ్మల్ని ఈ రోజున చాలా వరకు కూడాను అగాధంలో నెట్టివేసే ప్రయత్నాలు చురుకుగా చేస్తారు. కావున చాలా జాగ్రత్త. ఒక అనవసరమైన విషయాన్ని కూడా ఆ విషయంలో కూడా విపరీతమైనటువంటి పట్టుదల చూపిస్తారు. దీని కారణంగా మీరు నష్టాల్లో ఈ రోజున చిక్కుకుపోతారు. ఇక తులారాశి వారి జాతకులు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ప్రణాళికలు, పథకాలు రచిస్తూ ఉంటారు. అయితే ఇప్పటి ఈ రోజున మాత్రం మీరు ఖచ్చితంగా కుటుంబ సభ్యులు చెప్పిన సలహాని పరిగణలోకి తీసుకోండి. వారు చెప్పిన సలహాను పరిగణలోకి తీసుకోవడం ద్వారా సాధ్యమైనంత వరకు కూడాను ఇబ్బందుల్లో పడకుండా బయటపడగలుగుతారు. అయితే ఫ్రెండ్స్ చూశారు కదా, తులారాశి వారి జాతకులకు జూన్ మాసంలో ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం తిథి నాడు ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారో, ఎటువంటి గోచార ఫలితాలు మీకు కలగబోతున్నాయో, అయితే ఈ రోజున మీ రహస్య శత్రువులు ఎవరో, వారి ద్వారా ఎటువంటి కీడు సంభవించబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.